పంట పొలాలకు బిందెలతో నీరు పోస్తున్న మహిళలు ట్రాన్స్ఫార్మర్ పాడై కరెంట్ లేక వరి నారు ఎండిపోతున్న బిందెలతో నీళ్లు పోస్తున్న రైతులు జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రంగదామునిపల్లిలోని గ్రామ పంచాయతీ ఆఫీసు ముందున ట్రాన్స్ఫారం పాడి కరెంటు లేక ఎండిపోతున్న పంట వరి నారు ఎండిపోకుండా బిందెలతో నీళ్లు పోస్తున్నారు రైతులు పది రోజులైన ట్రాన్స్ఫార్మర్ కు మరమ్మతులు చేయకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు రోజులు అవుతున్నది నాలుగు రోజుకి గిలుపులేవు బిందెలతో మోసుకుంటాము కానీ కరెంటు లేదు కరెంటు గురించి మాకు ఏ దత్తడు ఏ నాయకుడు ఎవ్వరు కూడా మాకు సహాయం చేస్తలేదు మా పరిస్థితి ఏంటి నార్లు ఎండిపోతా ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు పొట్ట మా పొట్ట ఏదో దెబ్బ కొట్టే అయిపోతున్నది మాకు ఏ లోకం ఏ నగరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చె కరెంట్లు మేము చెప్తే కరెంటు వాళ్ళు కూడా మీ వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు ఎవరు కూడా చెప్పలేరు అంత ముందుకు జల్దిన కానీ కరెంట్ మాకు చేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేదు మేము రోజు ఐదు మంత్రులు నా నీళ్ళు పోసుకుంటే మేము నా తగ్గిచ్చుకుంటా ఉన్నాం దయచేసి మాకు మాకు ఎంబెలు సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు సాంపురం ఇవ్వగలరు నీళ్లు మోసరు కాయకల్లా పెట్టి నాళ్ళెట్టి పోయాక ఎట్లే మాకు మోసా కడిచే టైం అయ్యింది మాక